ఇది.
నీకేం వచ్చో చెప్పడం మానేసి నువ్వేం రాదో చెప్పు.
హ్మ్. <laughs> చాలా రావు సార్ నాకు.
ఎందుకంటే నువ్వు dancer, singer, writer, doctor, director.
హ్మ్. హ్మ్. yeah! Yeah! Director ఇంకా అవ్వలేదు. But yeah! You can yeah!
అయిపోతావు, ఏముంది ఇప్పుడు ఇంత ఉన్నది డైరెక్టర్ అవడం పెద్ద కష్టమే ఉంది.
<laughs> హ్మ్. హ్మ్.
రైటర్ అయినప్పుడు నీ ఓన్ కన్సెప్షన్ నీకున్నప్పుడు, ఒక ఇమోషన్ ఉన్నప్పుడు, నీకు ఎస్ ఇది కాదు అని నీ మనసుకి నీకు అనిపిస్తున్నప్పుడు నువ్వు hundred percent you will come out with a good synopsis tomorrow.
హ్మ్. హ్మ్. అప్పుడు యాహ్! అవును. అవును.
That's not that's not late.
<laughs> Yeah!
దానిలోని ఇప్పుడు ఆ ఇంకొక ఇంపార్టెంట్ పాయింట్ ఏంటంటే మనకి పాన్ ఇండియా సినిమా అయిపోయింది ఇప్పుడు,
అవును. అవును.
రైట్?
అవును.
పాన్ ఇండియా అనగానే ఇప్పుడు ఏంటి, తమిళ్లో ఒకరు, మలయాళంలో ఒకరు, కన్నడంలో ఒకరు, ఒక హిందీలో ఒకరు.
హ్మ్. ఒకళ్ళు. హ్మ్.
హిందీకి వచ్చేసరికి బాలీవుడ్ నుంచి hundred percent they try to bring a voluptuous girl, మంచి శరీర సౌష్టము గల, అచ్చ తెలుగులో చెప్పాలంటే ఒక అందమైన అమ్మాయిని అందంగా ఉందనుకుని తీసుకొస్తారు.
హ్మ్. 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 <laughs> రైట్.
మరి దీన్ని ఎట్లాగా how do how can you counter this pan India culture కదా ఈ రోజున?
హ్మ్. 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 అదే అంటున్నాను సార్. సి ఒకటేంటంటే one thing I have no issues of girls coming from any state. India మొత్తంలో మీరు ఎక్కడి నుంచైనా తీసుకురండి. But whether she's fitting the bill or not, or మీరు ఫిట్ చేయిస్తున్నారా బలవంతంగా, ఇదొకటి. నెంబర్ టూ, when you're ఇప్పుడు చూడండి సార్, కన్నడలో కన్నడ మాట్లాడే హీరోయిన్స్ ఉన్నారు, రష్మిక ఉంది, or you take any of the actresses from there, they speak their language.
Yes,
If you go to Tamil, Tamil అమ్మాయిలు ఉంటారు, తమిళ్ మాట్లాడే అమ్మాయిలు ఉంటారు.
అవును,
If you go to Malayalam industry, they are very particular about language. వాళ్ళకి ప్రాంప్టింగ్లు ఇవేం work, they very particular.
అమ్మో అమ్మో
So మన దగ్గర మాత్రమే సౌత్లో అన్ని స్టేట్స్ నుంచి అమ్మాయిలు ఇక్కడ ఉంటారు, కానీ మన వాళ్ళు ఉండరు. అది ఎందుకు? మనకు కూడా ఆపర్చునిటీస్ ఇవ్వచ్చు కదా. గివ్ ఓపెన్ కాల్ ఇవ్వండి, ఆడిషన్ కావాలి అనేసి.
అవునమ్మా. ఇప్పుడు ఇన్నాళ్ళకి నువ్వు ఒక్కరితో వచ్చావు, ఏది ఇలా మాట్లాడే అమ్మాయి.
<laughs> హ్మ్.
ఇంతవరకు ఎవ్వరు, ఇప్పుడు వైష్ణవి చేసింది బేబీలో, చాలా బోల్డ్ సీన్స్ చేసింది బేబీలో, చాలా మంచి పేరు వచ్చింది.
హ్మ్. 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 అవును.
తర్వాత మళ్ళీ ఏ సినిమాలు కమిట్ అయిందో తెలియదు ఇప్పటి వరకు, రైట్?
తెలీదు మనకి. అవును. అవును.
తర్వాత నీ అంత ఎడ్యుకేటెడ్ కాదు తను.
ఓకే.
ఓకే, ఇప్పుడు మాట్లాడడానికైనా దేనికైనా because వాళ్ళనే పొమ్మని వచ్చావు నువ్వు, మిస్ ఇండియా వాళ్ళని, రైట్?
హ్మ్. ట్రూ. అవును. అవును. అవును.
ఎందుకు నువ్వు you're already self sufficient doctor, నువ్వు ఒక ఎంబీబీఎస్ మెడికో, సో వాళ్ళని కేర్ చేయలేదు నువ్వు, కేర్ హూట్ అన్నట్టు వచ్చావు నువ్వు.
Sufficient. హ్మ్. హ్మ్. <laughs> ట్రూ.
అది అందరికీ జరగదు కదా. మన వాళ్ళు ముఖ్యంగా తెలుగు నుంచి నీకు ఇందాక చెప్పినట్టుగా మడి ఆచారం రారు.
జరగదు. మరి హా! హ్మ్. హ్మ్. హ్మ్.
You may find girls in different kinds in the society, but not to cinema.
హ్మ్. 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 ఇప్పుడు శోభిత ధూళిపాల ఉన్నారు. She is from Vizag.
Yes, అవును.
సో తను ఇండస్ట్రీకి వచ్చి చాలా ఇయర్స్ అయింది. ఇంకా హిందీ ఫిలిమ్స్ చేశారు, తమిళ్ చేశారు, ఇప్పుడు మన ఆ, పొన్నియిన్ సెల్వన్లో చేశారు. బట్ if you see Telugu హీరోల పక్కన she is nowhere seen, except Adivi Sesh గారి టూ ఫిలిమ్స్లో తప్ప.
అంటే అడివిశేష్ కొంచెం నీలాగే రాడికల్ థింకింగ్ ఉన్న హీరో కాబట్టి.
గూడ ఇంకా ఉండరు. బట్ అదే సార్, ఇప్పుడు తను తను మిస్ ఇండియా, ఇన్ఫ్యాక్ట్ తను Miss India runner up two thousand లెవెన్లో టెన్లో, నాకు ఇయర్ గుర్తుకులేదు. షీజ్ తను ఫస్ట్ నుంచే క్యాలెండర్ షూట్స్ చేసేది కింగ్ ఫిషర్కి. She's very bold, swim suit shoots చేశారు. యాక్టింగ్ నేర్చుకొని she got into you know Hindi industry. Then మరి షీజ్ కనిపిస్తుంది కదా సార్ తను.
అదే ఎక్కడో వన్ నాట్ ఇప్పుడు తమిళ్లో
ఆ వన్ ఆర్ టూకి ఆపర్చునిటీస్ ఇచ్చినప్పుడే వేరే వాళ్ళు ఓకే ఉంది అన్న ఒక హోప్ వస్తుంది సార్. ఆ వన్ ఆర్ టూకి కూడా మీ- వాళ్ళు అంత కష్టపడుతున్నా మీరు ఆపర్చునిటీస్ ఇవ్వకపోతే ఇంకా వేరే వాళ్ళకి హోప్ ఎలా వస్తుంది?
కరెక్టే. బట్ నీకేమవుతుందంటే ఎక్కడైనా నువ్వు చెప్తే ఓ- ఇప్పుడు అదే తమిళ్ అనుకో, గుంపులు గుంపులుగా వస్తారు.
ఉమ్. ఉమ్.
They come in battalion battalion.
<laughs> ఉమ్.
Malayalam అంతే, కన్నడ అంతే.
అవును. ఉమ్.
అక్కడ వాళ్ళు ఆ, బాగా సక్సెస్ అయిన అమ్మాయిల్ని మన వాళ్ళు ఇక్కడికి తీసుకొచ్చి, ఏ మొదట్లోనే ఉంది అది, ఇప్పుడు మరీ పాన్ ఇండియా అయిపోయింది కాబట్టి.
ఉమ్. తీసుకోవచ్చు. ఉమ్. అయిపోయింది. అండ్ ఇంకో విషయం ఏంటంటే మనం అంటే కొంతమంది జీరో, అందరం జీరో నుంచే స్టార్ట్ చేస్తాం అంటారు కదా, చిరం ఆ, చిరంజీవి పుడతానే మెగాస్టార్ అవ్వలేదు అని ఏదో పాటలో ఉన్నట్టు.
అవును,
ఆ, ఆయన పేరు ఎందుకు తీసుకుంటానంటే he's an icon for everybody.
దేనికైనా ఆయన పేరే తీసుకోవాలమ్మా.
తీసుకోవాలి.
అసలు there is no argument on that.
<laughs> So అంటే జీరో నుంచి స్టార్ట్ చేస్తారు ప్రతి ఒక్కళ్ళు. ఆ ఫస్ట్లో వీళ్ళలో ఏదో ఉంది, వీళ్ళకి ఆపర్చునిటీ ఇవ్వాలి, వీళ్ళలో విషయం ఉంది అని చూసేవాళ్ళు చాలా తక్కువ అయిపోయారు ఇండస్ట్రీలో. ఇప్పుడు ఏంటంటే ఎక్కడో అయినా హిట్ వస్తే తెచ్చేసేయండి అ- అంటే మనకెందుకు ఆ ఎఫర్ట్, మనం ఎందుకు పెట్టాలి, ఆ శ్రమ మనకెందుకు, ఆల్రెడీ హిట్ వచ్చింది, ఒక ఫేమ్ వచ్చింది, పెడితే మనకి ఓకే మనకు కూడా చేస్తారు అనేది అయిపోయింది.
అంతే, బారోయింగ్.
కానీ టాలెంట్ని వెతకడం అనే ప్రాసెస్ మనం అసలు కంప్లీట్గా అవాయిడ్ చేసేసాం. ఒకప్పుడు అట్లా కాదు, లేదు, మైండ్ సెట్ లేదు.
అవును, అసలు ఆ డిపార్ట్మెంట్ లేదు, ఆ డిపార్ట్మెంట్ లేదా, మైండ్ సెట్ లేదు.
అదొక issue. As I said in the casting directors అనే మనకున్న క్రాఫ్ట్స్లో casting direction is also a craft which we're lacking here in the industry.
Yes, lacking కాదు, there is no nil nil.
<laughs> No. So that is there. And third thing, ఇందాక నేను చెప్పినట్టు యాక్టర్స్ని మనం ఏంటంటే ఎక్కడి నుంచో ఫేమ్ ఉంది కదా అని తీసుకొచ్చి వాళ్ళు బాగా పర్ఫామ్ చేసినా చేయకపోయినా ప్రాంప్టింగ్ ఇచ్చైనా మనం పెట్టుకోవడానికి ఇష్టపడుతున్నాం. కానీ భాష వచ్చిన వాళ్ళని పెట్టుకోవడం అంటే వాళ్ళు తెలుగు వాళ్ళే అవ్వాల్సిన అవసరం లేదు. ఇప్పుడు సమంత గారు ఉన్నారు, తమన్నా గారు ఉన్నారు, దే మన లాంగ్వేజ్ ఎంత బాగా మాట్లాడతారు వాళ్ళు.
తెలుగు నేర్చుకున్నారు వాళ్ళు.
They learn it. That is the effort you have to see in the actors.
Yes. హ్మ్.
వాళ్ళు ఏంటంటే మనకి లాంగ్వేజ్ వచ్చినప్పుడు ఇంప్రొవైజ్ చేయడానికి సెట్లో మనకి యూజ్ అవుతుంది అది. మనకు లాంగ్వేజ్ రాకపోతే ఏ ఉందో అదే బట్టి కొట్టి చెప్తాము.
అంతే.
లాంగ్వేజ్ వచ్చినప్పుడు it is different.
కొంతమంది హీరోయిన్‌లయితే అంటే ఇంకా కొంచెం బ్యాక్‌కెళ్తే one two three four five six seven.
వెళ్తే one two three four yeah అవి కూడా నేను చూసానండి సెట్లో.
హ్మ్. హ్మ్. <chuckles>
సో లాంగ్వేజ్ వచ్చిన వాళ్ళని పెట్టుకోండి. వాళ్ళు ఎక్కడోళ్ళైనా అవనివ్వండి, కాశ్మీర్లో అయినా ఉండనివ్వండి, అండమాన్ నికోబార్ నుంచి అయినా రానివ్వండి, ఎక్కడి నుంచి.
మన అనకాపల్లి అయినా పర్లేదు. ఎక్కడైనా పర్లేదు.
If they know the language it is comfortable. మరి మేకర్స్కి కూడా కంఫర్టబులే, వాళ్ళకి కూడా కంఫర్టబుల్.
అది నువ్వు చెప్పిన మాట కరెక్ట్. ఇంప్రూవైజ్ చేయాలి.
చెయ్యాలి అంటే
అప్పటికప్పుడు ఏదైనా అడాప్ట్ చేసుకోవాలి అంటే లాంగ్వేజ్ వస్తే బావుంటుంది.
చెయ్యాలి అంటే బాగుంటుంది. So I don't mind them taking girls from any place of the India, but why don't you give preference to people who know the language and know the culture? ఇప్పుడు విజయ్ సేతుపతి గారు చాలా కరెక్ట్గా చెప్పారు ఒక రౌండ్ టేబుల్ కాన్ఫరెన్స్ అయినప్పుడు రాజీవ్ మసండాతో ఆర్ అనుపమతో అనుకుంటా, I don't remember. ఆయన అన్నారు, నే మీరు ఎందుకు బాలీవుడ్లోకి రావట్లేదు, మీరు మంచి యాక్టర్ అది అంటే, నేను ఇక్కడ పుట్టలేదు, నేను ఇక్కడ పెరగలేదు, నాకు ఇక్కడ కల్చర్ తెలియదు, అప్పుడు ఆడియన్స్ నాతో ఎలా కనెక్ట్ అవుతారు? నేను ఇప్పుడు తమిళ్ కానీ తెలుగు కానీ ఏంటంటే నాకు ఆ కల్చర్తో నాకు నాకు ఆ సంబంధాలు ఉన్నాయి, నేను చిన్నప్పటి నుంచి ఆ కల్చర్లో పెరిగాను, వాళ్ళ పల్స్ నాకు అర్థమవుతుంది, వాళ్ళు నా నుంచి ఏం ఎక్స్పెక్ట్ చేస్తున్నారో, ఆర్ నేను ఒకటి యాక్ట్ చేస్తే వాళ్ళు కనెక్ట్ అవుతారో లేదో నాకు తెలుసు, ఆ బాండ్ ఉంటుంది, అది కల్చరల్గా అవేర్గా ఉన్నప్పుడే తెలుస్తుంది.
<clears throat>
మీ కల్చర్ వేరు, నేను వచ్చి I don't want make a fool out of myself అని అన్నారు. Understanding the culture is very important when you perform as an actor.
yes. ఒక పెర్ఫార్మింగ్ ఆర్ట్‌లో అది చాలా అవసరం.
ఆర్ట్లో it is అవసరం.
హ్మ్.
ఒకవేళ నీకు అలవాటు లేదంటే అలవాటు చేసుకో, అండర్స్టాండ్ చేసుకో, take time, then come. That is a different story. So మనం we lack in so many aspects, ఒక్కటని pin point చేయాలి. ఇప్పుడు ఇన్ని డిస్క డిస్కస్ చేసుకుని.